అన్నయ్య, సెకండ్ ఇయర్ క్లాసెస్ స్టార్ట్ అయిపోయి లిస్ట్లో ఉన్న మెటీరియల్స్ తేరా.
సరే, నువ్వు ముందెదురా.
బాయ్ రా అన్నయ్య.
అరే ఇక్కడ ఆపండి రా. అరే తమ్ముడు, కెమెరా ఇక్కడ పెట్టి నువ్వు. అరే అక్కడ ఎవరో ఆటో అని ఉన్నాడు, అక్కడికి వెళ్దాం పదండి.
చెల్లి చూస్తే పుస్తకాలు తెమ్మంది, కానీ సర్వీస్ అయితే ఏం లేదు. ఛే.
అన్నా, మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాం. మీరు కానీ డబ్బులు ఇచ్చి ఈ స్పిన్ గన్ తిప్పితే ఇందులో ఉన్న ఏ ఐటమ్ అయినా మీరు గెలుచుకోవచ్చు, డబ్బులు కూడా. ఇదిగో అన్న, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఏమైనా గెలుచుకోవచ్చు. మీరు ఆడుతారా అన్న?
పుస్తకాలకి ఎలాగో డబ్బులు తక్కువ ఉన్నాయి అన్న, నేను ఆడతానన్నా.
సరే అన్న. అరే డబ్బులు తీసుకోరా, తిప్పండి అన్న. సార్, మీరు 10,000 గెలిచారు సార్.
Sir, congrats sir.
అవునా అన్న, thanks అన్న, thanks అన్న.
ఏంటన్నా ఇదంతా నిజం అనుకుంటున్నారా?
మరి?
ఇదంతా ప్రాంక్ అన్నా.
ప్రాంకా? ప్రాంక్ అంటే?
ప్రాంక్ అంటే ఏదో సరదా కోసం ఫన్ చేస్తాం అన్నా. అరే అన్న డబ్బులు అన్నకి ఇచ్చాను రా. సారీ అన్న, ఏమనుకోకు. అరే పదండి రా. సారీ అన్న. ఏరా వీడియో బాగా వచ్చిందా? అరే వీడియో చాలా బాగా వచ్చింది కదా.
అవునరా.
అన్న ఫేస్ చూస్తుంటే ఏదో ప్రాబ్లమ్స్ ఉంటుంటే డబ్బా చూపించి అనవసరంగా ప్రాంక్ చేసామే. అరే ఉండండి రా, ఇప్పుడే వస్తాను అన్నా.
చెప్పండి అన్న.
ఏంటన్నా ఎంత డబ్బులు గెలిచి కానీ అంత ఆనందపడ్డాం, అది ప్రాంక్ అని తెలియకనే ఫేస్లో అంత బాధ కనబడింది, ఏమైందన్నా?
చెల్లి పుస్తకాలు కొనమందన్న, అందుకే ఆశపడి ఆట ఆడాను.
ఓ అవునా, సారీ అన్నా. ఇదిగోండి అన్న ఈ డబ్బులు తీసుకోండి, డబ్బులు తీసుకొని కొనండి అన్నా.
ఏంటన్నా జాలి చూపిస్తున్నావా? చెల్లి పుస్తకాల కోసం ఏదో ఆశపడ్డానన్నా, నాకు చదువు రాకపోయినా ఈ ఆటో వేసుకొని బతుకుతున్నా. వద్దన్నా.
ఈ డబ్బులు నేను జాలి చూపించి ఇవ్వట్లేదన్నా, ఒక చదువుకుంటానన్న చెల్లికి ఒక అన్నగా నేను ఇస్తున్నా, తీసుకో అన్నా, ప్లీజ్ తీసుకో అన్నా.